ప్రియమైన మాజీ ప్రియురాలికి ప్రేమతో రాయినది. నువ్వు నాకు దూరమై నేటికి 730 రోజులు. నేను మొదటిసారి సముద్రాన్ని నిన్ను ఒకే రోజులో చూశాను. సముద్రపు ఒడ్డుపై గుర్తుగా నీ పేరు రాశాను. అలలు చెరిపేశాయి. కానీ నువ్వు వదిలి వెళ్ళాక రాయిలా మారిన నా హృదయంపై నీ జ్ఞాపకాలు చెక్కు చెదరని చరిత్రలా ఉండిపోయాయి. మనం ఆ రోజు విడిపోకపోయి ఉంటే ఈరోజు ఖచ్చితంగా కలిసి ఉండేవాళ్ళం కాదు. ఎందుకంటే పిచ్చి కుక్కకి ఎన్ని బిస్కెట్లేసినా కరుస్తుంది. నీలాంటి అమ్మాయి ఎప్పటికైనా హ్యాండ్ ఇస్తుంది. నీకోసం కార్చిన కన్నీళ్లతో ఒక కరువు ప్రాంతంలోని చెరువు నింపొచ్చు. మన బ్రేకప్ వల్ల నా ఆలోచనలో చాలా మార్పులు వచ్చాయి. ఎక్కడ ఏ ప్రేమ జంటను చూసినా రాయితో తల పగలదెంగాలనిపిస్తుంది. బాయ్ బెస్ట్ అనే పదం వింటే హై బీపీ వస్తుంది. నువ్వు వెళ్ళాక ఏ అమ్మాయిని చూసినా ప్రేమించాలనిపించట్లేదు, కామించాలనిపిస్తుంది. సరే, నేనుండి డైవర్ట్ అయ్యి వేరే అమ్మాయిని చూసుకుందామంటే తులసి మొక్క ముసుగులో ఉన్న తుమ్మ చెట్లే కనిపిస్తున్నాయి. ఏదేమైనా సరే నువ్వెక్కడున్నా ఎవరితో ఉన్నా సంతోషంగా ఉండాలని కోరుకోను. నీకో చేతకాని మొగుడు రావాలి, నానా హింసలు పెట్టాలి, నా ప్రేమ విలువ నీకు తెలియాలి.